పార్వతీపురం మన్యం జిల్లా అంతర్రాష్ట్ర రహదారిపై వరినాట్లు వేసి వినూత్న నిరసన కొమరాడ మండలం గుమలా వద్ద రహదారిపై ఏర్పడిన భారీ గుంతలు భారీ గుంతల్లో ఎప్పటికప్పుడు ఇరుక్కుపోతున్న వాహనాలు అధికారులు తక్షణమే స్పందించాలని కోరుతూ సిపిఎం నాయకులు వినూత్ నిరసన பாத்தாரு. <music/> கமலு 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 కొమరాడ మండల కేంద్ర బోమడి గ్రామం సమీపంలో ఇలాంటి ఈ కొయ్యే ఇది గరిజన ఆరు నెలలుగా పెద్ద పెద్ద గొయ్య ఉంది ఇప్పటికే ఈ కొయ్యే ఇక్కడ భారీలు తాగి చోట మీరు పార్టీ ఆచార్య మీద పట్టకమే అలాగే ఆరంభ అధికారులు వచ్చారు ఇక్కడికి నీటిలోన నాలుగు రోజులు వేశారు అయినా ఇంతవరకు పూర్తిగా లేదు ఇదని చెమ్మ ఇది పెద్ద గుడుపున ఉప్పడి లాగా ఉంది ఇది చెట్టడు గుంత్రా నేత నాగవ్వ నది అడుగుతున్నా చెన్నూరు నది అని కూడా ఇది అంటే మంచిదే లు అడుగు ఇబ్బంది చెప్పండి రాత్రి ఉండిపోయిన పరిస్థితి ఉంది జరుగుతుంటే మన ఆర్ఎ అధికారులు కనీసం స్పందించడం పట్టించుకోలేని పరిస్థితి ఉంది అందుకని మేము అనేక విధాలుగా ఆందోళన చేస్తే కొత్తగా వచ్చిన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు రోడ్ల మరమ్మతి పాటల కోసం ఇన్ని కోట్లు విడుదల చేసామన్నారు అలాగే మన జిల్లా కలెక్టర్ గారు ఐదు వాళ్ళ క్రితం పద్నాలుగు వందల నాలుగు వందల పద్నాలుగు కోట్లు మన మరమొత్తి కోసం విడుదల చేసే మన ఆ డబ్బులు ఎక్కడ ఉన్నాయి కాబట్టి వెంటనే ఈరోజు మన కొనుగోలు నియోజకవర్గ ఎంబర్ జోగి జాగ్రత్త మేడం గారు అలాగే మన మంత్రి గారు గిరిజన శక్తి మంత్రి గారు గారు చంద్రేణి మేడం గారు కూడా మరమబద్ధి పనులు చేస్తే మనం హామీ ఇచ్చారు ఆ హామీ వరకు కోటి డెబ్బై లక్షలు వారవతి నుండి మూనేరు వరకు మూడు రెండు రాజధాని మార్గంలో పద్నాలుగు భోజులు కోటి డబ్బులు అక్కడికి విడిద మీరు మంజూరు చేసి ఆ డబ్బులు విడుదల చేస్తే అటు వాహనదారులకు ఇటు ప్రయోజనం కాపాడదు అని చెప్పి కోరుతున్నాం కలెక్టర్ గారు మీరు అన్ని కాలుగురు వెళ్ళారు చేతంపేట వెళ్ళారు ఒకసారి మీరు వచ్చే ఈ రోడ్లు చూడండి మా కష్టాలు తెలుసుకోండి అని చెప్పి తెలియజేస్తున్నాం ఈ రోజు ఆర్ఎంపి అధికారులు బేకింగ్ పెట్టరు మొత్తం డబ్బులు మీద లైసెన్స్ లేదు డబ్బులు యూనిఫామ్ లేదు డబ్బులు మరి రోడ్డు వాళ్ళు ఎవరి మీద మీరు పండుగ తెలియజేస్తున్నాం ఏదేమైనా ఈ రోజు ఇక్కడ ఈ రోడ్ల మీద ఉడిపుడితే ట్రాక్టర్ తో దున్ని ఈ రోజు ఉడిపిడితే నిరసన తెలియజేద్దాం ఇప్పటికైనా ఆర్ఎం అధికారులు కళ్ళు తెలవాలి కోటి డెబ్బై లక్షల రూపాయలు అంటే విడుదల చేసి ఈ రోడ్డు మరమ్మతి పనులు చేపట్టాలని చెప్పి వ్యాపారం మీది ప్రచారం మాది మీ యొక్క వ్యాపారం శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్ సంప్రదించి ఎఫ్టిపి న్యూస్ లో యాడ్స్ పొందండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి